నమస్కారం అండి, మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. ప్రజెంట్ ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమలో చూసినట్టయితే మిర్చి నాట్లు అనేది వేయడం ప్రారంభమైంది. ఇంతకుముందు కూడా మనం చెప్పాము, మిర్చి నారు వేసుకునేటప్పుడు కంపల్సరీ కూడా అడుగున గుళికలు వేసుకోవాలి, లేతాలు టెంజీ అనేది కంపల్సరీ అది వేసుకుంటేనే వేరు పురుగు రాదని చెప్పాము. అదేవిధంగా నాటు పెట్టేటప్పుడు కంపల్సరీగా కూడా బ్లూ కాపర్లో ముంచి పెట్టుకున్నట్టయితేనే బెటర్గా ఉంటుందని చెప్పాము. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా అదే విధంగా ఫాలో అయ్యారు, మంచిగా పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు పెట్టి కూడా వారం రోజులు అవుతుంది కాబట్టి మొదటిసారి ఫస్ట్ స్ప్రే ఏం కొట్టుకోవాలనే ఉద్దేశంలో ఉన్నారు రైతులు. కాబట్టి ఫస్ట్ మొదటిసారిగా మనం మోనోను చూసినట్టయితే చూడండి, ఇది స్వాల్ వాళ్ళది మోనో, దాంతో పాటుగా ఆదామ వాళ్ళది తపూజు. దీంట్లో ఎస్పేటు ప్లస్ బ్రూఫోజిన్ అనేది ఉంటుంది. ఇంతవరకు ఎవరు కూడా చెప్పలేదు, ఎవరికి కూడా తెలియదు అది ఏ విధంగా కలుపుకోవాలి, ఏంటి, ఏ కాంబినేషన్ అనేది. మీకు మెయిన్ ఏంటంటే ఈ రెండు కొట్టుకోవడం వల్ల, ఈ మోనో వల్ల మనకి ఏమవుతుంది అంటే సన్న పురుగు పోతుంది, ఇగురు వస్తుంది, నీట్గా ఉంటది. దీనివల్ల మనకు ఎలాంటి కూడా దోమ అనేది ఉండదు, ముడత అనేది రాదు, అన్ని విధాలుగా మంచిగా ఉంటదండి. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా మోనోను తప్పుజు వాడుకోండి. ఒకవేళ తప్పుజు దొరకపోతే ఎస్పీట్ వాడుకోండి. ఈ కాంబినేషన్ వాడుకున్నట్టయితే మీకు ముడత అనేది రాదు, దోమ అనేది లేకపోవడం వల్ల ముడత రాకుండా నీట్గా ఉంటది. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా దీన్ని గమనించుకోవాలి. ఒకవేళ మీకు ఇది అందుబాటులో లేనట్టయితే మనకు రోగరు మట్టి సల్ఫర్ కొట్టుకున్నా బెటర్గా ఉంటదండి. ఇది రోగరు, కెమినో వాళ్ళ రోగరు. నెక్స్ట్ మన మట్టి సల్ఫర్ ఇవి వాడుకున్నట్టయితే ఈ మట్టి సల్ఫర్ అనేది దేనికి పనిచేస్తుంది అంటే మన పండాకి పనిచేస్తుంది, తెగులుకు అన్నమాట. తెగులు నివారణకు ఇది పనిచేస్తుంది. ఈ రోగర్ అనేది నీట్గా మన మొక్కకు సన్న పురుగు ఉన్న పోయి ఇగురు రావడానికి బెటర్గా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి రైతులు కూడా దీన్ని గమనించుకున్నట్టయితే బెటర్గా ఉంటది. దీంట్లో మనకు డైమెథైడ్ థర్టీ ఈసీ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు సోదరులు దీన్ని గమనించుకోవాలి. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన విషయాన్ని పది మంది రైతులకు తెలియజేయండి. రైతు సోదరులకు ధన్యవాదాలండి.